ఎవరో వస్తారు, గుర్తు తెలియని వ్యక్తులు బైక్ మీద కాల్చేసి పోతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిషేధిత ఉగ్రవాద సంస్థకు సంబంధించిన వాళ్ళు, ఉగ్రవాదులు. కొంతమంది భారతదేశానికి సంబంధించిన హిట్ లిస్ట్లో ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళు చనిపోవడానికి మనకి సంబంధం లేదు. ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో మనం చెప్పాం. అయినప్పటికీ కూడా మన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మనం ఖండించాలి. మన రా పై చేస్తున్నటువంటి ఈ కుట్రని నిర్మోహమాటంగా, నిర్ద్వందంగా ఖండించాలి. వీటి నడుమ మరొకటి ఏంటంటే వార్త, ఖలిస్తానీ వేర్పాటువాది గురుపత్వంత్ సింగ్ పన్నూపై అమెరికాలో జరిగినటువంటి హత్యాయత్నం కుట్రలో భారత గూఢచారి సంస్థ రా అధికారి విక్రమ్ యాదవ్ ప్రమేయం ఉందని వాషింగ్టన్ పోస్ట్ గడిచిన సోమవారం ఒక సంచలన కథనాన్ని ప్రచురించింది. ఇది భారత్ను ఇబ్బంది పెట్టడానికి కాకపోతే ఇంకేం చెప్పండి. ఈ చర్యకు అప్పటి రా చీఫ్ సమంత్ గోయల్ సైతం అనుమతించారని వెల్లడించింది. కాబట్టి దీని వెనుక వారి ప్రమేయం ఉంటుందని యుఎస్ భావిస్తున్నట్లుగా తెలిపింది. అయితే ఈ ప్రయత్నాన్ని అమెరికా నిఘా సంస్థలు అడ్డుకున్నాయని తెలిపింది. అంతేకాక ఈ విషయం భారత ప్రధాని మోదీ సన్నిహితులకు కూడా తెలుసునని, దానికి సంబంధించిన పలు ఆధారాలను కూడా యుఎస్ నిఘా సంస్థలు కొంతమేర సేకరించినట్లుగా పేర్కొంది. మరి ఆధారాలు ఉంటే ఒకటన్నా చూపించవచ్చు కదా. భారత్ కూడా అడుగుతోంది అదే, కానీ వీళ్ళు చూపించలేరు. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారికి కూడా ఈ విషయం గురించి తెలుసునని అమెరికా గూఢచార సంస్థలు అంచనా వేసినప్పటికీ దానికి సంబంధించి అధికారికంగా ఎలాంటి రుజువు లభించలేదని వాషింగ్టన్ పోస్ట్ తెలిపింది. బురద చల్లడమే, ఇంకేమీ లేదు ఈ కథనం యొక్క ఉద్దేశ్యం. ఇక ఈ కథనంపై భారత విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. నిన్న మంగళవారం నాడు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఓ ప్రకటన విడుదల చేశారు. వాషింగ్టన్ పోస్ట్ ప్రచురించినటువంటి కథనాన్ని నిరాధారమైనదిగా అభివర్ణించారు. టెర్రరిస్టు నెట్వర్క్లకు సంబంధించి అమెరికా లేవనెత్తిన భద్రతాపరమైన సమస్యలను పరిశీలించడానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ విచారిస్తోందని తెలిపారు. ఊహాజనిత, బాధ్యతారాహిత్యమైన కథనాల వల్ల ఉపయోగం ఉండబోదు అని స్పష్టం చేశారు. కాగా పన్నూన్ అమెరికాలో సిక్స్ ఫర్ జస్టిస్ సంస్థ చీఫ్గా ఉన్న సంగతి మనకు తెలిసిందే. భారత ప్రభుత్వం గతంలో ఆయన్ను ఉగ్రవాదిగా ప్రకటించింది. అంతేకాదు, గురుపత్వంత్ పన్నూన్ హత్యకు సంబంధించిన ఆరోపణల్ని భారత్ కూడా సీరియస్గా తీసుకుంటోంది అని చెప్పేసి వైట్ హౌస్ రియాక్ట్ అయింది. దీనిపై సమగ్ర దర్యాప్తు చేపడతామని తమకు హామీ ఇచ్చినట్లుగా పేర్కొంది. వాషింగ్టన్ పోస్ట్ నివేదికపై White House secretary Karine Jean Pierre సమాధానమిస్తూ ఈ అంశంపై విచారణ కొనసాగుతోందని తెలిపారు. యుఎస్ భారత్లు ముఖ్యమైన వ్యూహాత్మక భాగస్వాములని కొనియాడారు. అనేక రంగాల్లో సహకారాన్ని విస్తరించడానికి ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఓవరాల్గా ఇదంతా పక్కన పెడితే మనకి ఈ ఘటనలకి సంబంధం లేదు. సో పన్నూన్ అనే వ్యక్తి నిషేధిత ఉగ్రవాద జాబితాలో ఉన్నప్పటికీ కూడా అతన్ని భారత్కు రప్పించి తగిన విచారణ, న్యాయ విచారణ జరిపించి శిక్షించాలని చూస్తున్నది తప్ప ఎక్కడ పడితే అక్కడ మట్టు పెట్టేయాలని చూడదు భారత్. అలాగే గతంలో ఈ సిక్ ఫర్ జస్టిస్కి సంబంధించినటువంటి కొంతమంది చనిపోవడం జరిగింది. అది వాళ్లలో వాళ్ళకున్నటువంటి వివాదాల కారణంగా జరిగింది. ఆ తర్వాత విచారణలో తేలింది. కెనడా కూడా ఇలాగే ఆరోపిస్తే ఆ తర్వాత వాళ్ళే రియలైజ్ అయ్యారు. ఇప్పుడు కెనడా కూడా ఈ ఖలిస్తానీ ఎఫెక్ట్ని ఎదుర్కొంటోంది. తాజాగా కొన్ని వార్తలు మీరు గమనిస్తే అర్థమైపోతుంది. మీరేమంటారు? అసలు ఇలాంటి వాటితో మన సంబంధం ఉందా? కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. జై హింద్, జై భారత్.